మీ అందరికీ నమస్కారం. నా యొక్క కొత్త యూట్యూబ్ ఛానల్లోకి వన్స్ అగైన్ స్వాగతం, సుస్వాగతం. చాలా సంవత్సరాల క్రితం నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాను. కొన్ని రకాల కారణాల వల్ల, కొన్ని రకాల సమస్యల వల్ల యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా కంటిన్యూగా యాక్టివేషన్ లోపల పెట్టుకోలేకపోయాను. కానీ మరలా ఈ యొక్క 2026లో అదే యూట్యూబ్ ఛానల్ని కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో చాలా విషయాలు మీ దగ్గర డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను. నా యొక్క స్నేహితులకు, ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు, నైబర్స్కు, మీ అందరికీ చాలా రకాల కన్ఫ్యూజన్, అంటే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఆదాయాన్ని ఎలా సంపాదించాలి, మన యొక్క మనసుని ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలి అని చిన్న చిన్న విషయాల్లో తెలుసు. కానీ ఆ యొక్క తెలిసిన విషయాలను నా దగ్గర ఉన్న నాలెడ్జ్తో మీ అందరి జీవితంలో ఒక అద్భుతమైన వెలుగును చూడాలనేదే నా యొక్క జీవిత ఆశయం. దీనికోసం నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఇప్పటికీ ఒక 6-7 బ్రాంచెస్ ఓపెన్ చేసిన నా కింద, లైక్ ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించే సెంటర్స్ని. అయినా ఇంకా ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ కావాలంటే చాలా సెర్చ్ చేసిన తర్వాత యూట్యూబ్ ద్వారా అయితేనే నా దగ్గర ఉన్న నాలెడ్జ్ 10 మందికి హెల్ప్ అవుతుంది. వాళ్ళ యొక్క జీవితం లోపల ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతని చూడగలుగుతారని ఒక నమ్మి ఈ యొక్క యూట్యూబ్ని ప్రారంభించడం జరిగింది. ఇంకా దీనిలో ముఖ్యంగా మనం డిస్కషన్ చేసుకోబోయే విషయాలు ఫర్దర్గా, ఫస్ట్ the main target, మన యొక్క ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి. దీని గురించి ఇంత అద్భుతమైన నాకు ఒక 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆరోగ్యం గురించి. నా యొక్క ఎక్స్పీరియన్స్ని ఓన్లీ మీకు 5 నిమిషాలలో డే బై డే ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. 5 నిమిషాల లోపల షార్ట్ వీడియో తీయాలి. ఈ యొక్క 5 నిమిషాలలో మంచి సబ్జెక్ట్ ఇవ్వాలనేది నా యొక్క కోరిక. ఇది ఆరోగ్యం గురించి మాట్లాడతా. సెకండ్ విషయం వచ్చేసి మన యొక్క మనసుని ఏ విధంగా ప్రశాంతంగా హ్యాపీగా ఉంచుకోవాలి.
అనే విషయాల గురించి, ఫర్ ఎగ్జాంపుల్ యోగా ఎలా చేయాలి, మెడిటేషన్ ఎలా చేయాలి, ఎవరైతే వర్కౌట్ చేస్తారో వర్కౌట్స్ ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించిన డైట్ ప్లాన్స్, ఇవన్నీ విషయాల గురించి మీ దగ్గర క్లియర్గా చాలా అద్భుతంగా నా దగ్గర ఉన్న నాలెడ్జ్ మీకు ఉపయోగపడే విధంగా నా వంతు నేను కృషి చేస్తాను. దీనికి మీ అందరి సపోర్ట్ అవసరం ఉంది. ఇప్పుడు మూడు విషయాలపైన అయితే చాలా ఫోకస్ చేయాలని డిసైడ్ అయినా. అన్ని రకాల ఆరోగ్య సమస్యలు మనము ఒక 70% 80% మనము తీసుకుంటున్న ఆహారం యొక్క లోపాలు, ఆహారం వల్లనే ఫస్ట్ది. సెకండ్ది, ఒక పర్సన్కి నిద్ర లేచినప్పటి నుంచి పండుకున్నంత వరకు ఎలా తన యొక్క జీవితాన్ని కొనసాగించాలి, తన యొక్క అలవాట్లు ఎలా ఉండాలి అనే విషయం గురించి క్లియర్గా ఇద్దామని డిసైడ్ అయినా. నెక్స్ట్ ఎక్సర్సైజ్ యొక్క అసలు ఈ వర్కౌట్స్ ఎందుకు చేసుకోవాలి అందరూ? వర్కౌట్స్ అంటే బాడీ బిల్డర్సే చేసుకోవాలి, మేము చేసుకోకూడదు అనే అపోహతో ఉంటారు. మీరు కూడా ఒకవేళ మీ జీవితంలో ఈ యొక్క మూడు విషయాలని ఫాలో అప్ అయినట్లయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. దానిలో ఫస్ట్ది వచ్చేసి ఎక్సర్సైజ్, సెకండ్ది నిద్ర లేచినప్పటి నుంచి పండుకున్నంత వరకు మన యొక్క అలవాట్లు. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు నిద్ర లేవాలి, బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ కానీ లంచ్ టైమింగ్స్ కానీ, ఫ్రూట్స్ ఎప్పుడు తినాలి, వెజిటేబుల్స్ ఎప్పుడు తీసుకోవాలి, డిన్నర్ టైమింగ్స్, ఇవన్నీ విషయాల గురించి చాలా క్షుణ్ణంగా వివరించడానికి నేను రెడీగా ఉన్నాను, వివరిస్తాను కూడా. ఎందుకోసం అంటే నాకు ఒక హెల్త్ పట్ల 7 years experience ఉంది కావున. అండ్ మనం తీసుకుంటున్న ఫుడ్లో అసలు న్యూట్రిషన్స్, ప్రోటీన్ ఏంది, విటమిన్స్ ఏంది, మినరల్స్ ఏంది, పోషకాహారం అంటే ఏంది, ఇలాంటి రకరకాల క్వశ్చన్స్కి నా దగ్గర ఉన్న నాలెడ్జ్ని వీలైనంత వరకు మీకు స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నిస్తా. మీ అందరూ ఈరోజు నాకు సపోర్ట్ ఇచ్చే డేట్ దగ్గరకు వచ్చింది. మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలి ఈరోజు. ఎందుకోసం అంటే ఏదో ఒక రోజు నేను ఈ యొక్క యూట్యూబ్లో ఇండియాలోనే టాప్ లెవెల్ అయితే అనే కాన్ఫిడెన్స్, ఆ యొక్క సబ్జెక్ట్, ఆ యొక్క నాలెడ్జ్ అంతా నాలో ఉంది. కానీ ప్రారంభ దశ లోపల మీ యొక్క చిన్న సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఈ యొక్క ఛానల్ని టైం టు టైం అప్డేట్స్ వస్తుంటాయి.
ఏదైతే మీరు ఒక వీడియో చూస్తుంటారో ఆ యొక్క వీడియోకు లైక్ చేయడం, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా తెలియచేయడం కామెంట్స్ లోపల. మీరు ఏమేమైతే నా దగ్గరికి వెళ్ళి ఆశిస్తారో అది మీరు కామెంట్స్లో పెట్టినట్లయితే నెక్స్ట్ వీడియోను కూడా మీ యొక్క కామెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది ఏ వీడియో తయారు చేయాలనేది. ఇంత సమయం ఇచ్చి చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు మేము లాస్ట్ వరకు చూసినామని మెసేజ్ చేయండి. Thank you once again, thank you, ధన్యవాదాలు.